చేటకోట రిజర్వాయర్ ఫిల్టర్ బెడ్ను ఆధునికీకరించి జనగామ పట్టణ ప్రజలకు శుభ్రమైన మంచినీటిని సరఫరా చేయాలని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు బూడిద గోపి, సిపిఎం జనగామ పట్టణ కార్యదర్శి జోగు ప్రకాష్ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ municipal chairman Pokala Jamuna Lingaiah, municipal commissioner Venkateswarlu నిర్లక్ష్యం విడనాడి జనగామ పట్టణ ప్రజలకు శుభ్రమైన మంచినీటిని అందించడం కోసం చర్యలు చేపట్టాలన్నారు. పట్టణంలో ఈఎస్ఐ నాణ్యతా ప్రమాణాలు పాటించని, అనుమతి లేని పుట్టగొడుగుల్లా వెలిసిన ప్రైవేటు వాటర్ ప్లాంట్లను వెంటనే సీజ్ చేయాలని కోరారు.
ఫిల్టర్ బెడ్ను, ఫిల్టర్ బెడ్లో టెక్నీషియన్, ల్యాబొరేటరీని, స్వచ్ఛమైన మంచినీటిని పరిష్కరించాలి. మంచినీటి సమస్యను జిందాబాద్ జిందాబాద్. అన్న కొంచెం ముందుకు వచ్చి అనుమతి లేని వాటర్ ప్లాంట్లను, అనుమతి లేని వాటర్ ప్లాంట్లను, ఐఎస్ఐ అనుమతి లేని వాటర్ ప్లాంట్లను, ఐఎస్ఐ అనుమతి లేని వాటర్ ప్లాంట్లను జనగామ పట్టణ ప్రజలు చీటకోడు రిజర్వాయర్ నుంచి స్వచ్ఛమైన మంచినీటిని అందించడంలో మున్సిపల్ నిర్లక్ష్య వైఖరి, మంచినీటి అందించడంలో కమిషనర్ నిర్లక్ష్య వైఖరి, జనగామ పట్టణ ప్రజలకు మంచినీటి అందించడంలో చైర్మన్ వైఖరి. జనగామ పట్టణ ప్రజలకు మంచినీరు అందించాలన్నటువంటి శ్రద్ధ కానీ బాధ్యత కానీ ఇవాళ మున్సిపల్ పాలక మండలికి, ముఖ్యంగా మున్సిపల్ చైర్మన్కు, అదే రకంగా మున్సిపల్ కమిషనర్కు లేదు అని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియదలుచుకున్నాం. ఇవాళ జనగామ పట్టణంలో పుట్టగొడుగుల్లాక ప్రైవేటు వాటర్ ప్లాంట్లు అనేకం వెలిసినాయి. ఏ ఒక్క వాటర్ ప్లాంట్ కూడా ఇవాళ నాణ్యతా ప్రమాణాలు పాటిస్తున్నటువంటి పరిస్థితి లేదు, ఐఎస్ఐ మార్కు లేదు. అంతేకాకుండా ముఖ్యంగా టీడీఎస్ పాటించాలి. ఆ టీడీఎస్ ద్వారానే అది రక్షిత మంచినీరా కాదా తెలవడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ టీడీఎస్ ఏ ఒక్క వాటర్ ప్లాంట్ కూడా పాటించడం లేదు, అట్లనే ఆ యంత్రం లేదు. ఇవాళ జనగామ పట్టణానికి మంచినీటి సమస్య పరిష్కారం కోసం చీటకోడు రిజర్వాయర్లో ఏర్పాటు చేసినటువంటి ఫిల్టర్ బెడ్ ఏదైతే ఉందో అది ఇవాళ ఆలనా పాలనా లేకుండా ఇవాళ యంత్రాలన్నీ కూడా ఖరాబ్ అయిపోయినాయి. క్లోరినేషన్ విధానం కరెక్ట్గా లేదు. మరి అక్కడ ఏమైనా టెక్నీషియను ల్యాబొరేటరో ఏమైనా ఉన్నదా అని చెప్పేసి అంటే అలంకార ప్రాయంగా ల్యాబొరేటరీ వస్తువులు మిగిలిపోయినాయి. ఇవాళ టెక్నీషియన్ లేరు. నీటి పరిశోధన చేసి ప్రజలకు అందించాల్సినటువంటి పరిస్థితి ఉండే, కానీ దాని ఏది పట్టించుకోకుండా ఇవాళ నీళ్లను చెర్లకెళ్ళి తీసి కింద మీద పడేసి ఇవాళ ప్రజలకు అందించేస్తూ ఉన్నారు. ఆ నీటి వల్ల కూడా ఎలాంటి ఉపయోగం లేదు. లక్షలాది రూపాయలు ప్రతి నెల కరెంటు బిల్లులు, క్లోరినేషన్ ఛార్జీలు, రకరకాల పద్ధతుల పేరుతో బిల్లులు డ్రా అవుతూ ఉన్నాయి. కానీ ప్రజలకు మాత్రం మంచినీరు అందుతలేదు. ఇలా ప్రైవేటు వాటర్ ప్లాంట్లే గత్యంతరం లేకుండా ఆ నీటిని తాగుతూ ఉన్నారు. అవి తాగడం ద్వారా అనేక రకాలైనటువంటి సమస్యలు, సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉన్నాయి. వాళ్ళు ఏం రసాయనాలు వాడుతున్నారో తెలియదు, ఎంత టీడీఎస్ ఉన్నదో తెలియదు. ఇవాళ ప్రైవేటు వాటర్ ప్లాంట్ల పైన ఆధారపడి జనగామ పట్టణ ప్రజలు ముఖ్యంగా మంచినీటి ద్వారా అనేక జబ్బులు పడతా ఉన్నారు. ఇది సరి అయిన విధానం కాదు. అందుకోసం మున్సిపల్ కమిషనర్ గారు, ఇలా మున్సిపల్ చైర్మన్ గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి అనుమతి లేని వాటర్ ప్లాంట్ల మీద ఉక్కుపాదం మోపాలి, వాటన్నిటి సీజ్ చేయాలి. అదే తరుణంలో జనగామ పట్టణ ప్రజల కోసం ఏర్పాటు చేసినటువంటి ఫిల్టర్ బెడ్ ఏదైతుందో దాన్ని ఆధునీకరించి స్వచ్ఛమైన మంచినీటిని జనగామ పట్టణ ప్రజలకు అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ మున్సిపాలిటీలో ఏ దరఖాస్తు ఇచ్చినా, ఏ సమస్య మీద చెప్పినా ఇవాళ పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉండలేదు. ఇవాళ తేలికపాటి భావం ఉన్నది. అందుకోసం సిపిఎంగా చెప్పదలుచుకున్నాం, ఇవాళ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఈ అలసత్వాన్ని వీడి తక్షణం ప్రజలకు మంచినీటి అందించడం కోసం కృషిగా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేకుంటే రానున్న రోజులలో మున్సిపాలిటీని అదే రకంగా అధికారులను దిగ్బంధిస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. కల్పించాలి స్వచ్ఛమైన మంచి నీరును, అందించాలి స్వచ్ఛమైనటువంటి మంచి నీరును.